Online part time job పేరుతో సైబర్ నేరగాళ్లు 1.45 లక్షలు కాజేసిన ఘటన hyderabad లో చోటు చేసుకుంది. నగరంలో నివాసం ఉంటున్న ఓ ప్రైవేటు ఉద్యోగి ఆన్లైన్ పార్ట్ టైం జాబ్ ప్రకటన చూసి వారిని సంప్రదించాడు. చిన్నపాటి టాస్కులు చేస్తే డబ్బులు చెల్లిస్తామని చెప్పిన నేరగాళ్లు టెలిగ్రామ్ గ్రూప్లో చేర్చారు. టాస్కుల పేరుతో ఒక్కో సంస్థకు గూగుల్ రివ్యూలు ఇచ్చి వాటిని స్క్రీన్ షాట్ తీసి పంపమని కోరారు. డబ్బు చెల్లించేందుకని బ్యాంకు ఖాతా వివరాలు తీసుకున్నారు. నమ్మకం వచ్చేలా ముందుగా కొంత డబ్బు ఇచ్చిన కేటుగాళ్లు పెద్ద మొత్తంలో డబ్బు కావాలంటే ప్రతి టాస్క్కు డబ్బు చెల్లించాలని సూచించారు. వారి మాటలను నమ్మిన బాధితుడు పలు దఫాలుగా 1.45 లక్షలు ఇచ్చాడు. VIP గ్రూపులో చేరాలని చెప్పడంతో బాధితుడు నిరాకరించగా అతడి ఖాతాను బ్లాక్ చేశారు. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు cyber crime పోలీసులను ఆశ్రయించాడు. మరోవైపు సైబర్ నేరగాళ్లు దోచుకున్న డబ్బును రికవరీ చేసే పనిలో తెలంగాణ cyber crime పోలీసులు ఉన్నారు. బ్యాంక్ అధికారులమంటూ ఓ వ్యక్తికి ఫోన్ చేసి సైబర్ నేరగాళ్లు క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామని చెప్పారు. వారి సూచనలతో వాట్సాప్లో పంపిన లింకును ఓపెన్ చేసి వివరాలు నమోదు చేశాడు. ఆ లింకు ద్వారా మాల్వేర్ను మొబైల్లోకి జొప్పించిన సైబర్ నేరగాళ్లు మొబైల్ను తమ నియంత్రణలో తెచ్చుకుని అతడి క్రెడిట్ కార్డు నుంచి 1,18,000 రూపాయలతో కొనుగోలు చేశారు. విషయం తెలుసుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. దర్యాప్తు చేపట్టిన cyber crime పోలీసులు మొబైల్లో ఉన్న మాల్వేర్ను తొలగించి ఎన్సీఆర్పీలో వివరాలు నమోదు చేశారు. కాజేసిన డబ్బుతో ఫ్లిప్కార్ట్లో కొనుగోళ్లు జరిగినట్టు గుర్తించిన cyber crime పోలీసులు సదరు ఈ కామర్స్ సంస్థను సంప్రదించారు. మోసపూరితంగా కాజేసిన డబ్బుతో కొనుగోళ్లు జరిగాయని వారికి వివరించి నగదు బదిలీని నిలిపివేశారు. ఈ కామర్స్ సంస్థ ప్రతినిధుల సాయంతో సైబర్ నేరగాళ్లు కాజేసిన డబ్బును బాధితుడి ఖాతాలోకి జమ చేయించారు.